మాగంటి సునీత గోపీనాథ్ను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అభ్యర్థిగా B.R.S ప్రకటించింది. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో అనివార్యమైన ఉప ఎన్నికకు పార్టీ అభ్యర్థిగా ఆయన సతీమణి సునీత పేరును B.R.S అధినేత KCR ప్రకటించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధిత అంశాలపై పార్టీ నేతలతో చర్చించిన KCR ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు, మహమూద్ అలీతో ఎర్రవల్లిలోని నివాసంలో ఆయన సమావేశమయ్యారు. వైద్య పరీక్షల కారణంగా సమావేశానికి హాజరు కాని తలసాని శ్రీనివాస్ యాదవ్తో KCR ఫోన్లో మాట్లాడారు. అనంతరం దివంగత మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అభ్యర్థిగా ప్రకటించారు. స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ వైఖరి, తాజా పరిణామాలపై కూడా నేతలతో KCR చర్చించినట్లు సమాచారం. కష్టకాలంలో తమను తమకు KCR అండగా నిలిచారని మాగంటి సునీత అన్నారు.
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో B.R.S పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన గౌరవనీయులైన KCR గారికి నా ధన్యవాదాలు. గోపన్న ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుకు తీసుకెళ్తాము. గోపన్న ఆశయాలతో జతగా ఉండి ఇప్పటి వరకు కార్యకర్తలు కానీ నాయకులు కానీ మా ఫ్యామిలీ అనుకున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ మాకు అండగా ఉండి ఇప్పటి వరకు మమ్మల్ని నడిపించారు. ఆ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.